Praise the Lord. Prima, esse é Prima. Prima, esse é Prima. Prima, esse Prima. Prima, isaia Prima. prima, isaia prima. మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ ఏసయ్య ప్రేమ ప్రేమ ఏసయ్య ప్రేమ ప్రేమ ఏసయ్య ప్రేమ ప్రేమ ఏసయ్య ప్రేమ తల్లి మరచిన గాని నను మరువ నన్న ప్రేమ తండ్రి విడచిన గాని నను విడువ నన్న ప్రేమ తల్లి మరచిన గాని నను మరువ నన్న ప్రేమ తండ్రి విడచిన గాని నను విడువ నన్న ప్రేమ నేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ నీడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమా తన కౌగిట్లో నన్ను హత్తుకున్న ప్రేమ ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమ ప్రేమ ఏసయ్య ప్రేమ మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమా గాని నన్ను మరువ నన్న ప్రేమ నేను విడచిన గాని నన్ను విడువ నన్న ప్రేమ నేను మరచిన గాని నన్ను మరువ నన్న ప్రేమ నేను విడచిన గాని నన్ను విడువ నన్న ప్రేమ నేను పడిపోతుంటే పట్టుకున్న ప్రేమా తన కృపలో నన్ను నిలబెట్టుకున్న ప్రేమా నేను పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ తన కృపలో నన్ను నిలబెట్టుకున్న ప్రేమ ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ప్రేమ ఏసయ్య ప్రేమ మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది ప్రేమ ఏసయ్య ప్రేమ ప్రేమ ఏసయ్య ప్రేమ నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ నేను ఎరుగక ముందే ఏర్పరుచుకున్న ప్రేమ నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ నేను ఎరుగక ముందే ఏర్పరుచుకున్న ప్రేమ తన అరచేతుల్లో చెక్కుకున్న ప్రేమా ఎదలోతుల్లో దాచుకున్న ప్రేమా తన అరచేతుల్లో చెక్కున్న ప్రేమా ఎదలోతుల్లో దాచుకున్న ప్రేమా ప్రేమా ఈసయ్య ప్రేమా ప్రేమా ఈసయ్య ప్రేమా ప్రేమ ఏసయ్య ప్రేమ ಪ್ರೇಮ ಇಸಯ್ಯ ಪ್ರೇಮ ಮಾರನದಿ ಮರುವನಿ ದಿ ವೀಡಿಯದಿ ಮಾರನದಿ ಮರುವನಿ ದಿ ವೀಡಿಯಡಬಾಯಿ ಪ್ರೇಮ ಇಸಯ್ಯ ಪ್ರೇಮ ಪ್ರೇಮ ಇಸಯ್ಯ ಪ್ರೇಮ ಪ್ರೇಮ eseya prema prema eseya prema hallelujah